మత్తయి సువార్త 6వ అధ్యాయం 28వ వాక్యంలో ఒక అమూల్యమైన మాటలు ఉన్నాయి. అవి మన జీవితానికి ఉపయోగపడే మాటలని నేను నమ్ముచున్నాను. వస్త్రములను గురించి మీరు చింతింపనేలా, అడవి పువ్వులు ఎలాగో ఎదుగుచున్నవో ఆలోచించుడి, అవి కష్టపడవు. ప్రియమైన సహోదరులారా, ఈరోజు మనిషిలో ఒక భయంకరమైన వ్యాధి ఉంది. అదే వేదన, చింత. ప్రతి విషయానికి ఆందోళన చెందుతున్నాడు, ప్రతి విషయం గురించి చింతిస్తున్నాడు, కన్నీరు కారుస్తున్నాడు. మన యేసుక్రీస్తు అంటున్నాడు, మీ చింత యావత్తు నా మీద వేయుడి. ఒక పాప భారమే కాదు, నీ ప్రతి భారము మోయుటకు ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఈరోజు నిద్ర లేచిన కానుండి ఒక మనిషి మరలా మరణ పడకకు వెళ్ళేంత వరకు కూడా ఆలోచిస్తున్నాడు. నాకు అది లేదే, నాకు ఇది లేదే, వాళ్ళ అది ఉందే, నాకు ఇది లేదే, వాళ్ళ బాగా బ్రతుకుతున్నారే, నేనేంటి ఈ స్థితిలో ఉన్నానని ప్రతి మనిషి ఆలోచిస్తున్నాడు. అనవసరమైన వాటి గురించి ఆలోచించి తన ఆరోగ్యాన్ని, తన జీవితాన్ని, తన యొక్క మంచి సమయాన్ని, అమూల్యమైన సమయాన్ని వ్యర్థపరుచుకుంటున్నాడు. ఈరోజు కళ్ళారా చూస్తున్నాం. అడవి పువ్వులు చూడండి, అవి ఎదుగుచున్నాయి, అలంకరించబడుతున్నాయి, ప్రొద్దున్నే వికసిస్తున్నాయి, సాయంత్రానికి అవి వాడిపోతున్నాయి. ఆ వాటికి ఏమీ చింత లేదు, వాటికి ఆందోళన లేదు. వాటిని సృష్టించిన వాడు ఎవరు? విత్తని పక్షులను చూడండి, వాటిని పోషించే కర్తున్నాడు కదా. ఈరోజు నువ్వెందుకు ఆందోళన చెందుతున్నావు? నీ కన్నీరు తుడిచేవాడు, నీ అంగలార్పును నాట్యముగా మార్చేవాడు, నీ దుఃఖదినములు సమాప్తం అని చెప్పేవాడు నీ పక్షాన ఉన్నాడు కదా. నీ పక్షాన యుద్ధం చేయవాడు యేసుక్రీస్తు కదా. నీ పక్షాన ఆయన వ్యాజ్యమాడువాడు యేసుక్రీస్తు కదా. నీ హృదయంలో ప్రతి ఆలోచన ఎరిగినవాడు కదా ఆయన. నా సహోదరుడ సహోదరి, ప్రభు నీ ప్రతి అక్కను తీర్చగల సమర్థుడు, శక్తిగల దేవుడు.